హాయ్ అండి, నమస్తే. మనము రీసెంట్గా చూసాము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్, పాస్టర్ ప్రవీణ్ పగడాల అనేటటువంటి ఆయన అంటే యాక్సిడెంట్లో మరణించారా లేకపోతే వేరే విధంగా హత్య చేయబడ్డారా అనేటటువంటి దాని మీద రకరకాల స్పెక్యులేషన్స్, రకరకాల మాటల యుద్ధాలు రకరకాల అయితే జరిగాయి. సో దరిమిలా ఇలా జరుగుతున్నటువంటి దాంట్లో కొంతమంది అత్యుత్సాహం చూపించినటువంటి పాస్టర్స్ ఉన్నారు. సో వారికి సంబంధించినటువంటి ఆ వ్యాఖ్యల మీద వ్యతిరేకిస్తూ ఆరోగ్య స్వామి జోసఫ్ అనేటటువంటి ఆయన ఒక కంప్లైంట్ అయితే చేయడం జరిగింది పాస్టర్ అజయ్ బాబు మీద. సో దానికి సంబంధించి వారు కూడా మనతో యాక్చువల్గా ప్రస్తుతము మీటింగ్లో ఉన్నారు. సో వారిని అడిగి అసలు ఏంటి అనేటటువంటి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. అంటే ఇప్పుడు నా ప్రధానమైనటువంటి క్వశ్చన్ ఏంటంటే, నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను, దాంట్లో అంటే ఒకటి మీరు మానవతావాదిగా మానవత్వంతో స్పందించారు, point one. Point two, being a Christian, మీరు క్రిస్టియన్ అయ్యుండి కూడా యాక్చువల్గా హిందువుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడికి మీరు స్పందించారు. దానికి నా తరపు నుంచి, మా ప్రేక్షకుల తరపు నుంచి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను.
ప్రేక్షకులందరికీ సర్వే జనా సుఖినో భవంతు. ఇంకొకటి, నా సిద్ధాంతం ఒకటేనండి, నేను క్రైస్తవుని. Country first, country always should stand first to every citizen. ప్రతి వ్యక్తికి, ప్రతి పౌరుడు అతని బాధ్యత ఏంది? Country first, country first తర్వాతే ప్రతి ఒక్కటి. చెప్పండి సార్.
అంటే ఇప్పుడు ఈ పాస్టర్ అజయ్ బాబు చేసినటువంటి వ్యాఖ్యల మీద అంటే అసలు ఏ గ్రౌండ్స్ లో మీరైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఎందుకు?
ఎందుకంటే మీరు చూశారు, అతను ప్రతిసారి దేవదేవతలను దూషిస్తూనే ఉంటాడు ప్రతిసారి. అంటే అతడు అలవాటు పడిపోయాడు అనమాట దూషించడము. మీ గ్రంథాల్లో ఇలా ఉంది, హిందూ గ్రంథాల్లో ఇలా ఉంది, హిందూ దేవతల గురించి అసభ్యంగా మాట్లాడుతూ, వక్రీకరిస్తూ మాట్లాడుతూ, నేను చెప్పొద్దు ఎందుకంటే కొన్ని ఉంటుంది, ఆయన ఎథిక్స్ వేరే కానీ నా ఎథిక్స్ వేరే. ఎందుకంటే ఆ పదజాలే వాడొద్దు నేను. ఆయన ఏదైతే చెప్పాడో అది అందరూ తెలుసు, చాలామంది తెలిసి ఉంటుంది ఆయన ఎలా ఎలా మాట్లాడతారు. అయితే ఇతన్ని శిక్షించింది ఎవరో కాదండి, ఆ శిక్షకు కారణము పైవాడే. పైవాడే ఈ దారి చూపించాడు నాకు. ఎందుకు అంటే ఇతనికి అద్దు అడుపు లేకుండా ముందుకు సాగుతూనే ఉన్నాడు. ఇతను ఎవరు రెచ్చగొడుతున్నాడో అంటే ప్రతి మనిషికి ఒక స్పీడ్ అనేది ఉంటుంది, ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్కి బ్రేక్ చేయాల్సిన పని వచ్చింది. ఎందుకంటే ఇతను దేవదేవతలను దూషించాడు, మళ్ళీ అతను క్రిస్టియన్ అయి ఉండి విగ్రహాన్ని పలగొడతా అన్నాడు. ఎవరిది? యేసుప్రభు విగ్రహాలు.
అవును, మేరీమాత యేసు ప్రభు విగ్రహాలు కూడా పగలగొడతానని ఒక ఛానల్కి సంబంధించిన ఇంటర్వ్యూలో అతనే స్వయంగా చెప్పాడు.
నాకు మనోభావాలు ఉంటుందండి.
మాకు మేము పూజిస్తాము, ఆరాధన చేస్తాము. అయితే దీనికి అడ్డు అదుపు లేకుండా నేను ఏది పడితే అది చేస్తాను, ఫేమ్ అయిపోతాను, నేను వీళ్ళని తిడితే ఫేమ్ అవుతాను, నాకు పాపులారిటీ పెరుగుతుంది అంటే నువ్వు పైకెత్తావా?
అంటే అదే నాకు ఇప్పుడు అంటే అతను మేరీమాత అలాగే యేసుక్రీస్తు విగ్రహాల గురించి మాట్లాడాడు. నాకు ఇంకో సందేహం కూడా ఉంది. యాక్చువల్గా హిందూ దాని సమాజంలో కూడా యాక్చువల్గా శివుడిని విగ్రహ రూపంలోనూ పూజిస్తారు, శివలింగం రూపంలో కూడా పూజిస్తారు. యాక్చువల్ దానికి కూడా షేప్ అనేది ఉండదు, ఒక లింగాకారం ఒకటి అంటే రౌండ్ షేప్ ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు అనేటటువంటి అది విగ్రహ రూపంలోనే కాదు, సిలువ రూపంలో కూడా యాక్చువల్గా అతను ఇప్పుడు ఏదైతే చర్చి నడుపుతున్నాడో మరి అతని చర్చి మీద సిలువ ఉందా? సో దాన్ని గౌరవిస్తాడా? అది కూడా పీకి పారేసి కింద కాలుతో వేస్తే అంతాడా? అది నాకు ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది.
ఖచ్చితంగా ఇది చాలా మంచి పాయింట్ అండి. ఇప్పుడు చర్చిలో సిలువలు పెట్టుకుంటారు, మరి అదేంది? ఇప్పుడు యేసుప్రభు విగ్రహంలో సిలువ కూడా ఉంటుంది. యేసుప్రభు అంటే సిలువ, మళ్ళీ దాని పరిస్థితి ఏంది అడిగారు కదా, ఖచ్చితంగా ఇది లేవదీస్తాను. ఎందుకంటే మీరు ఎట్లా పడితే అడ్డగోలుగా చేస్తాను, ఎవరు అడిగేటోడు లేడు, అడిగినా ఏం చేయలేడు అనే తత్వంలో ఉన్నారు ఇలాంటి కొందరు పాస్టర్లు, కొందరు, అందరని చెప్పను. ఎందుకు వీళ్ళు ఎక్కడ తీసుకొని పోతున్నారండి దేశాన్ని? ముందే మనం సతమతం, ముందే చాలా అలకోలాలు ఉంది. హిందుత్వం పరిస్థితి ఎలా ఉందంటే చిన్న ఉదాహరణ చెప్తా మీకు. అది ఒక ప్రోగ్రామ్ ఉంది, టీవీ సీరియల్ ఉంది, తారక్ మెహతా ఉల్టా చష్మా. అందులో జేఠాలాల్ మొత్తం ఇంటిని నడిపిస్తాడు. అతను కష్టపడి ఇంటిని నడిపిస్తాడు, కష్టపడాలి ఇంటికి. కన్న తండ్రి అతన్ని అసహించుకుంటాడు. కష్టం చేసి వచ్చిన నువ్వు త్వరగా లేవాలి, త్వరగా లేచినా ప్రాబ్లమే, లేట్ లేచినా ప్రాబ్లమే, అతను మాట్లాడితే ప్రాబ్లం. అలాగే కన్న కొడుకు కూడా తండ్రిని మర్యాద ఇవ్వడు, అంటే ప్రతిదానికి చులకన భావం. పోనీ వాళ్ళిద్దరు అలా ఉన్నారు, కనీసం కట్టుకున్న భార్య కూడా ఆయనను సమర్థించదు, గుచ్చుతుంటారు అనమాట.
ఓకే.
అలాంటి ప్రభావాలే మన దేశంలో హిందువుల పరిస్థితి. ఏది నోరు తెరిచినా సరే భూతద్దం పెట్టుకుని బయటకు వచ్చేస్తారు. హిందుత్వము ఇలా ఉంది, హిందుత్వం మమ్మల్ని పొడుస్తున్నారు, రాజ్యాంగం తెచ్చి ముందుకు చూపిస్తారు. కానీ ఒకవేళ హిందూ ప్రతిఘటిస్తే తట్టుకోలేరు, సహించలేరు.
అవును.
హిందువులు కేవలం సహనమే ఒకటి ఉండాలి. హిందువులకు కావాల్సింది కేవలం సహనమే. వాళ్ళ ప్రకారంగా సహిస్తారు, ఇంకెంత సహించాలి? దేశాన్ని
నిజంగా నిజంగా మేము మాట్లాడాల్సిన మాట ఇది కాదు, మీరు మాట్లాడుతున్నారు. నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్, మీ హ్యాట్స్ ఆఫ్.
కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిది. హిందూదే కాదు, క్రిస్టియన్దే కాదు, ముస్లింది కూడా. అందరు కలిసికట్టు ఉంటేనే మనం దేశాన్ని ముందుకు తీసుకొని పోతాము.
అవును.
ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితులు,
ఎస్.
చెప్పాను కదా, హిందూ కేవలం సహనం, హిందూకు పేషెన్సే ఉండాలి. అడగొద్దు, ఏది జరిగినా అడగొద్దు, ప్రశ్నించొద్దు. ప్రశ్నిస్తే రాజ్యాంగం చూపించేస్తారు, ఎందుకు ప్రశ్నిస్తున్నావు అని ఇతరులు మాకు హక్కు లేదా అని చెప్పి.
అవును
కానీ దానికి జవాబు ఇవ్వరు, ప్రశ్నకు జవాబు దొరకదు.
అవును
హిందూకు ప్రశ్నకు జవాబు దొరకదు, దొరకలేదు కూడా. ఎంత ముర్ర పెట్టుకున్నా సరే కేవలం ప్రశ్నించే హక్కు కూడా లేదు.
అవును అవును
కానీ జవాబు చెప్పే హక్కు మాత్రం హిందూకు ఉంది.
అవును
ప్రతి దానికి జవాబు చెప్పాలి, జవాబు చెప్పాలి. ఎవడు పడితే వాడు ముందుకు నువ్వు ఇది చేశావా అంటే అసలు ఒకటి హిందూస్ చాలా కన్ఫ్యూజ్ ఉన్నారు.
అవును
ఎందుకు అంటే ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారండి, వాళ్ళని ఇప్పుడు అడగాల్సిందే. హిందూకు హిందూ ప్రకాష్ కానివ్వండి, అనిల్ కానివ్వండి, సునీల్ కానివ్వండి, విజయ్ కానివ్వండి, అది హిందూ పేర్లు. హిందువులు కన్ఫ్యూజ్ ఎక్కడ అవుతున్నారంటే ముస్లింకి జావేద్, ఇమ్రాన్, ఇర్ఫాన్, సయ్యద్, మొహమ్మద్, యూసుఫ్ ఏదో ఒక పేరు ఉంది.
అంటే అది అజయ్ సయ్యద్ లేకపోతే సునీల్ సులేమాను ఇలా ఉండరు. కరెక్ట్.
కానీ ఇక్కడ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ లో విజయ్ తర్వాత ఏదో ఒకటి పెట్టుకుంటారు, కానీ క్రిస్టియన్ పేరు పెట్టరు.
అదే ఇప్పుడు ఆయన ఊచకోత కోస్తా అన్న ఆయన కూడా ఏదో లింగం అట
నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు క్లారిటీగా, ఇప్పుడు ముస్లిం ఏం చేస్తాడు, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ టోపీ పెట్టుకుంటాడు, నేను ముస్లిం అని చూపిస్తాడు. ఇక్కడ క్రిస్టియన్, నేను క్రిస్టియన్ చూపించడం లేదు, మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు హిందూస్ని.
చెప్తాడు.
ఇది ప్రతి క్రిస్టియన్
అదే ఇప్పుడు సిలువ వేసుకోవాలి అప్పుడు.
నేను చెప్పొద్దు, వాళ్ళు ఏదో ఒకటి మార్గం తెచ్చిపెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు క్రైస్తవుడు అన్నప్పుడు సమాజంలో తిరిగినప్పుడు మనతోటి ఉండి, మనందరితో ఉండి
అదే దీనికి రంజిత్ ఓఫీర్ అనేటటువంటి ఆయన కూడా ఏదో కొత్త మార్గం కనిపెట్టాడు, బొట్టు సిలువ బొట్టు పెట్టుకోమని చెప్పాడు.
ఏదో ఒకటి నేను చెప్పను, ఇది పెట్టుకోని చెప్పను, కానీ వాళ్ళే, ఎందుకంటే హిందూ పేర్లు ఉంటుంది, రాజేష్ కానివ్వండి, విజయ్ కానివ్వండి, సునీల్ కానివ్వండి, అది క్రిస్టియన్ పేరు కాదు కదా, బైబిల్ పేరు అది?
అవును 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 లేదు.
బైబిల్లో ఉందా పేరు? అది లేదు. యెహోవా లేదా డేవిడ్, డానియల్ అలా పెట్టుకోండి.
దానియేలు, జోసఫ్, జాను.
ఇక్కడ ఏమవుతుంది కానీ ఇతను క్రిస్టియన్, ఇతను హిందూ, ఇతను ముస్లిం అని తెలిసిపోతుంది.
అవును
మీరు సమాజంలో కన్ఫ్యూజ్ చేసుకుంటూ హిందువుల మీద తిరగబడడం, హిందూ తిరగబడడం, జవాబు ఇవ్వరు, కేవలం తిరగబడడం, ప్రశ్నించడం.
అవును అవును
ప్రశ్నిస్తే ఈ సెక్యులర్లు బయటికి రారు.
సెక్యులర్లు బయటికి రారు. ఎందుకంటే జవాబు ఇచ్చే హక్కు కేవలం మీలాంటి వాళ్లకు, ఇంకా సంస్థ వాళ్ళకు, హిందూ ఆర్గనైజేషన్ వాళ్ళకే ఉంది. ఇంకా కొన్ని పార్టీలకు, దేశాన్ని కాపాడుకు వాళ్ళకే ఉంది.
అవును.
ఎందుకంటే సెక్యులర్ రారు. ఒకవేళ హిందువులు ఒక చిన్న ప్రశ్న వేస్తే సెక్యులర్ అప్పుడు బయటికి వస్తారు, ఎందుకు ప్రశ్నించావు?
అవును. అంటే నాకు ఇంకొక డౌట్ వచ్చిందంటే, వీళ్ళైతే ఇప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఫలానా వాళ్ళు ఎవరో చంపేశారు అని చెప్పేసి ఒకళ్ళ మీదకి అయితే నెట్టేశారు.
ఇది మన
ఓకే, ఇప్పుడు కొన్ని వేల మంది ఒక చోట గుమ్మిగూడి అది నిజం అబద్ధమో తెలియకుండా కొన్ని ఆరోపణలు అయితే చేశారు. ఆ ఆరోపణ చేస్తున్నాడు పొరపాటున అక్కడి నుంచి ఎవరైనా ఒక హిందూ వెళ్తుంటే, మెడలో ఒక అక్షయఖండం వేసుకుని ఏదో వెళ్తుంటే, మనం చూసాము మహారాష్ట్రలో ఏం జరిగింది. అలాగే వీళ్ళందరూ కలిపి దాడి చేస్తే దాని బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ అజయ్ బాబు తీసుకుంటారా, లింగం తీసుకుంటాడా, లేకపోతే ఈ ఎవరైతే అక్కడికి వచ్చారో ఈ మైనారిటీకి సంబంధించినటువంటి సంస్థల వాళ్ళు తీసుకుంటారా? అతని ప్రాణానికి రక్షణ ఎవరు తీసుకుంటారు?
వీళ్ళు చేసేది కేవలము అక్కడ మీ ప్రదేశంలో ఉన్న రాజకీయం గురించే.
అవును.
ఇప్పుడు మీ స్టేట్ రాజకీయం ఉందో దాన్ని తొక్కివేయడానికి, ఇతర పార్టీ రావడానికి, జగన్ బై లాంటి పార్టీ రావడానికి. ఎందుకంటే వాళ్ళు వస్తే మళ్ళీ అడిగేవాడు ఉండడు. అడ్డగోలుగా మీరు ఏం చేసినా పర్లేదు, ఎంతమందిని మార్చినా పర్లేదు, దేవుని పేరు మీద మార్చేసేయండి, మతాలను మార్చేసేయండి.
అవును.
ఎందుకు మారుస్తారు అసలు? ఇప్పుడు నాకు మతం మారేది ఉందండి, నేను స్వతహాగా వెళ్ళి నాకు మీలో చేరాలని ఉంది అంటే అది వాడి ఇష్టం.
అవును.
అంతేకాని మీరు రోడ్ల మీదకి వచ్చి ప్రచారాలు చేసుకుంటూ తప్పిది. ఏ మతమైనా సరే, ఇది క్రైస్తవుడు ఒక్కడికే కాదు, ప్రతి మతానికి, ప్రతి మతంలో డప్పులు కొట్టుకోదు.
అవును.
నా మతం గురించి, నా మతం గొప్ప, నా మతంలోకి రండి అని చెప్పి పిలవద్దు. బిజినెస్ కాదు ఇది, ఒక రిలీజన్.
అవును.
ఆ రిలీజన్ని గౌరవించే ఫస్ట్ ఆ రిలీజన్ పౌరుడుతుంది.
ప్లస్ అదొకటి. నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడు ఈ ఎవరైతే అజయ్ బాబుని అరెస్ట్ చేశారో, అంటే ఇప్పుడు అతన్ని ఏ గ్రౌండ్స్ మీద అరెస్ట్ చేశారండి? అంటే ఇప్పుడు ఎవరో కొంతమంది ల్యాప్టాప్, సెల్ ఫోన్లు దొంగతనం చేశారని కూడా ఎక్కడో ఒక తమ్నేల్ ఏదో చూశాను. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది? అంటే మీరు పెట్టినటువంటి ఆ గ్రౌండ్స్ మీద అరెస్ట్ చేశారు, లేకపోతే అలాంటివి కూడా కేసులు ఏమైనా కూడా ఉన్నాయి అతని మీద?
సార్, నా డ్యూటీ నేను చేశానండి. ఎలాంటి డ్యూటీ? ఇప్పుడు అతను ఏం చేశాడు? దేవదేవత దూషించాడు, విగ్రహాలను పలగొడతా అన్నాడు, ఇంకొకటి
కమ్యూనల్ వైలెన్స్ ప్రోత్సహించాడు.
ప్రోత్సహించాడు, ఇంకొకటి అక్కడ పగడా ప్రవీణ్ గారి ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ దానికి మనమందరము సానుభూతి చూపించాలి. జెసికా సిస్టర్ కూడా మనము ధైర్యం చెప్పాలి. ఎందుకంటే ఆవిడ ఒక ప్రాణాన్ని కోల్పోయింది, ఒక భర్తని కోల్పోయాడు.
ఎస్ ఎస్ అవును, భర్తను కోల్పోయాడు.
మీ ఛానల్ తరఫున ఆవిడకు ఒక సానుభూతి, వాళ్ళ పిల్లలకు ధైర్యం చెప్పే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిది ఉంది. కేవలం క్రిస్టియన్ హిందూది కూడా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. మీరు మంచి మాట చెప్పారు. ఇంకోటి ఏంటంటే యాక్చువల్ నిజంగా ఏమైనా ప్రాబ్లం వచ్చి అనుమానాలు ఉంటే వ్యక్తం చేయాల్సిందా ఫ్యామిలీ, వీళ్ళు కాదు. వాళ్ళు సహకరిస్తున్నారు, అటు పోలీసులకు కూడా సహకరిస్తున్నారు, అంతా వాళ్ళు వీళ్ళు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
అయితే వీళ్ళేం చేస్తున్నారంటే సార్, ఇక్కడ జరిగింది ఏంది, అదే తరాలో ఇంకా ఇద్దరు పాస్టర్లు ఇక్కడ చనిపోయారు తెలంగాణలో.
అవును కరెక్ట్.
ఇద్దరు పాస్టర్లు తెలంగాణ.
ఒక ఆయన ఫ్యూనరల్కి వెళ్ళి వస్తానే చనిపోయాడు ఆయన.
వీళ్ళిద్దరు ఎక్కడ చనిపోయారు? మన బౌండరీస్ లోపల చనిపోయారు. ఆయన చనిపోయింది ఎక్కడ?
తెలంగాణలో చనిపోయారు, ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర.
అతను దాటి చనిపోయారు అంటే ఆంధ్రాలో. అక్కడ ఏంది, పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇక్కడ ఏంది, ఆంధ్రాలో.
ఎస్
ఇక్కడ ఏం చేయాలి, నాకు ఒక అవకాశం దొరికింది, నాకు ఒక అవకాశం దొరికింది.
అవును.
ఇప్పుడు ఆయన చనిపోయాడు, ఓకే చనిపోయాడు, మనం సానుభూతి చూపించాలి. ఆయన చనిపోక ముందు ఒక నెల ముందే పోస్ట్ పెట్టాడు ఫేస్బుక్లో, నాపై డెత్ థ్రెట్, నన్ను ఇతను చంపుతాను బెదిరిస్తున్నాడు అని చెప్పి పెట్టాడు.
అవును
మళ్ళీ ఈయన కొడుకులు ఎవడన్నా వెళ్ళి ఆయన పరామర్శించారా? దాని గురించి బయటికి వచ్చారా?
అవును అవును రాలేదు.
రోడ్ల మీదకి వచ్చారా? ఆ పెద్ద మనిషిని అడిగారా?
అవును.
ఫస్ట్ ఆ పెద్ద
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు కదండి ఇప్పుడు, భాయ్ భాయ్ అనుకున్నారు.
వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు. అదే ఇప్పుడు ఆయన తీశారా? అంత ఘాటు, అంత నిర్భయంగా ఆయన ఒక చావా లెవెల్లో నాలుక కోస్తాను, కండ్లుగుడ్డు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
ఫస్ట్ డౌట్ ఎవరు పోవాలి? కానీ అక్కడ పాస్టర్లు చాలా మంది పాపం వాళ్ళకి సెల్యూట్ కొడతా నేను. వాళ్ళు అదే రోజున చాలా మంది ఆయన పోస్టులు చూపించి, ఇదిగోండి ఈయన చెప్పాడు, ఈయన బెదిరించాడు, నాలుక కోస్తా అని చెప్పి పోస్టులు పెట్టాడు అని చెప్పి చూపించడం జరిగింది.
అవును.
అదే రోజు వీళ్ళు హఠాహుటిగా హైదరాబాద్ నుంచి బయలుదేరి వాళ్ళందరినీ జరిపేసి, ఇది హిందువులే చేపించారు, దీంట్లో వీళ్ళ వీళ్ళ పేర్లు ఉంది, వీళ్ళు ఇలా పోస్టు పెట్టారు, మీరు చర్యలు తీసుకోండి, యాక్షన్ తీసుకోండి.
అవును.
ఇప్పుడు ఆయనను వదిలేసి వీళ్ళను ఇది చేయడం ఏంది? నేను వీళ్ళని సమర్థిస్తలేను, వీళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోండి. మళ్ళీ ఆయన మీద
అవును. అక్కడ కూడా యాక్షన్ తీసుకోవాలి.
ఆయన అంత ఓపెన్గా డిక్లేర్ చేశాడు కదండి.
అవును
ఓపెన్గా డిక్లేర్ చేసిన ఆయనని పక్కకు పెట్టి మీరు ఆయనను తప్పించి ఒక శుద్ధపూస మనిషిని తెచ్చి, శుద్ధపూస మనిషినే కదా షఫీభాయ్, ఆయన కొని మీరు ఆయన తప్పించడానికి హిందువులే చేశారు, హిందూ నాయకులే చేశారు, హిందూ ఆర్గనైజేషన్ చేసిందంటే ఏంటిది?
అవును అవును.
సరే
Baseless allegations.
సరే ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి. నేను కౌంటర్ ఇచ్చిన మాత్రాన ఓకే, కౌంటర్ ఇచ్చిన వాళ్ళు కూడా ప్రూవ్ చేయి. సార్ ఇగో నాకు వీళ్ళ మీద డౌట్ పెట్టు, వీళ్ళ మీద డౌట్ ఉంది, ఈ గవర్నమెంట్ మీద డౌట్ ఉంది పెట్టు, ఎవరు తీసుకురన్నారు కదా, ఈ ప్రభుత్వమే చేయించిందని పెట్టు,
అవును అవును
పెట్టు చేస్తే బేస్లెస్ అలిగేషన్స్, ఇంకా కేవలం హిందూ మీద విషం చిమ్మడము, హిందువుల మీద విషం చిమ్మడము. కానీ హిందువులు నిజంగా ఇప్పుడు కూడా మారతలేరు. ఇప్పుడు కూడా వాళ్ళు అసలు ఎక్కడ పోతున్నారు? కేవలం శనివారం సాయంత్రం రాగానే బయటికి తిరగాలి, ఆదివారం ఇంట్లో వాడు ఉండాలి. ఇలాంటి ఏదైనా అసంఘ కార్యక్రమాలు హిందువులపై ఏమైనా జరిగితే కేవలం బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, విహెచ్పి వాళ్ళే అడ్డుకోవాలి, వాళ్ళే ప్రశ్నించాలి
అవును. మిగతా ఎవరికి సంబంధం లేనట్టుగానే వ్యవహరిస్తున్నారు. నిజం చెప్పాలంటే ముత్యాలమ్మ తల్లి గుడి సంఘటనలో కూడా ఫస్ట్ మీరు రియాక్ట్ అయ్యారు. అంటే ఇదేం ఫస్ట్ టైం కాదు మీరు రియాక్ట్ అవ్వడం, అంటే అప్పుడు కూడా మీరు ఫస్ట్ రియాక్ట్ అయ్యారు. బట్ ఆ అఘోరి వచ్చి మొత్తం టాపిక్ ని డైవర్ట్ చేసింది, అదంతా ఫేక్ అఘోరి.
సార్. అంట అయితే ఇంకొకటి యాక్చువల్లీ ఇది ఎప్పుడే కాదండి, ప్రకాష్ రాజ్ పైన కూడా నేను ఒకటి లీగల్ నోటీస్ పంపించినాను. ఎందుకు? ఆయనను మా లో ఎంచుకోవద్దు అని చెప్పి.
Okay okay
లేకపోతే ఈరోజు Cinema film మన చావా సినిమా లాంటి చూడకపోయే వాళ్ళము.
okay. అవును
చావా కానివ్వండి, ఏదో స్టోరీస్ ఉండే రజాకర్ అలాంటి సినిమా చూడకపోయే వాళ్ళము. ఎందుకంటే ఆయనకు హిందువులు అంటే నచ్చరు.
అవును.
ఆయనకు హిందువులు
నచ్చదా సినిమాలు ఆపే ప్రయత్నం చేస్తాడు.
ప్రయత్నం కాదు, అసలు రానియకపోతుండే ఆయన. ఎందుకంటే పెన్ ఆయన చేతిలో ఉంది, పెన్ను గన్నులో వాడతాడు ఆయన.
అవును
ఎందుకంటే ఆయన మోనార్క్.
అవును అవును
అయితే ఆయనతో మొదలు పెట్టానండి. ఇంకా మీరు చూశారు కొన్ని మీటింగ్లలో మళ్ళీ ముత్యాలమ్మ టెంపుల్.
అవును
ఎందుకు దేశం ఎక్కడ పోతుంది? ఇలాంటి వాళ్ళు మన దేశాన్ని పిక్క తింటున్నారు. 2047 లోపు ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మారుస్తానని చెప్పి పిఎఫ్ఐ ఒక ఆదేశాన్ని పాస్ చేసింది, బయటికి పెట్టారు వాళ్ళు.
అవును
కానీ ఇలాంటి తప్పుల వల్ల ఏమైతుంది, 2047 కాదు, 27, 25, 27, 30, 35లో ఏమవుతుందో తెలియదు. ఎందుకంటే వీళ్ళు నాకు ముందే ఈ దేశాన్ని మార్చేయమన్నట్టు ఉంది.
అవునండి అవును.
మీరు
అంటే ఇప్పుడు ఈ అదే అంటే ఇప్పుడు ఈ అజయ్ కుమార్కి సంబంధించిన కరెంట్ స్టేటస్ ఏంటండి ఇప్పుడు అతనిది?
ఏదండి ఏది
అతను అరెస్ట్ చేశారు కదా, ఇప్పుడు కరెంట్ స్టేటస్ ఏంటి అతనిది ఆ కేసుది?
నేను కనుక్కోలేదండి, నేను కనుక్కోలేదు.
ఓకే ఓకే. అంటే స్టిల్ ఇంకా అతను జైల్లోనే ఉన్నాడు.
ఎందుకంటే నా పని జైల్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన గౌరవిస్తాను నేను, ఎందుకంటే ఒక మనిషిగా గౌరవిస్తాను.
ఓకే ఓకే ఓకే.
నా పని నేను చేస్తాను, నా డ్యూటీ, నా కర్తవ్యం. ఎందుకంటే అతని ఆపే ప్రయత్నం.
అవును.
ఎందుకంటే ముందుకెళ్ళి ఇంకా పెద్ద ఏదో అసాంఘిక కార్యక్రమాలు జరగొద్దు అని చెప్పి దాన్ని ఆపడానికి.
ఎందుకంటే అది చేస్తే అతని కుటుంబానికి నష్టం, సమాజానికి నష్టము, మనకు నష్టము, అందరికి నష్టము.
ఓకే. ఓకే.
అది దాన్ని ఆపడం ప్రయత్నం ఇది.
ఓకే
ఏదో అతని వ్యక్తిగతంగా
సార్, మీరు చేసినటువంటి ప్రయత్నానికి యాక్చువల్గా యావత్ హిందూ సమాజం తరపు నుంచి, మా ప్రేక్షకుల తరపు నుంచి, నా తరపు నుంచి కూడా అసలు నిజంగానే మీకు thanks చెప్తున్నాను, కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను.
ఇప్పటి నుంచి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ప్రతి గుడిలో కానివ్వండి, చర్చిల్లో కానివ్వండి, మస్జిద్లో కానివ్వండి, ప్రార్థనలు చేస్తారు, హాయిగా చేయండి. తన దేవుళ్ళ గురించి పూజిస్తారు, చేయండి. కానీ ఇతర మతం గురించి మాట్లాడకండి, అది ఏ మతమైనా సరే.
Yes yes correct.
ఒక్కవేళ ఎవరైతే మత పెద్ద ఇతర మతం గురించి మాట్లాడతాను, దూషిస్తాను, లేదా ఆ మతంలో ఇలా ఉంది అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు బయటికి రావద్దు. అక్కడ కూర్చున్న భక్తుడు లేచి చెప్పు తీసుకొని వాడిని చటపడ వాయించాలి. ఎందుకంటే నేను వచ్చింది నా మతం గొప్పతనం తెలుసుకోవడానికి, నా దేవుడి గురించి తెలుసుకోవడానికి, అతను దేవుడి గురించి కాదు అని చెప్పి వాడు లేచి ఆ భక్తుడే చెప్పు తీసి ఆ పెద్ద మనిషిని కొట్టాలి, ఎవడైనా సరే. మీ ఛానల్ తరఫున దేశం బాగుపడుతుంది.
Thank you sir, thank you.
Thank you అండి.
అవునండి, అవును. Thanks.